యుద్ధం యెహోవాదే. The battle belongs to God. దేవుని సేవకులకు వ్యతిరేకంగా నిలబడేవారు ఉంటారు, కానీ వారు నిలువ నేరరు. వారిని దేవుడే ఓడిస్తాడు. ఖచ్చితంగా ఆయన సేవకులను ఆయన ఘనపరిచే దేవుడు, నిజానిజాలేంటో రుజువు చేసే దేవుడు. కనుక దేవుడు మా పక్షంగా ఉన్నాడు అని మేము పరిపూర్ణంగా విశ్వసిస్తున్నాము. మా శత్రువులతో మా పక్షంగా దేవుడు పోరాడతారు అని మేము నమ్ముతున్నాము. ఆ రాజ్ బోడా అనే వ్యక్తి వెనకాల ఖచ్చితంగా క్రీస్తు విరోధులు ఉన్నారని, అసూయపరులు ఉన్నారని, దేవుని సేవకుల శత్రువులు ఉన్నారని ఖచ్చితంగా దీన్ని బట్టి మేము చెప్పగలుగుతున్నాము. కనుక వారు కూడా వారు చేసిన ఆ పనికి, ఆ అసత్యమైన పనికి, అసత్యమైన ఆరోపణలకు ఖచ్చితంగా వారు క్షమాపణ చెప్పాలి అని కూడా డిమాండ్ చేస్తున్నాను. యుద్ధం యెహోవాదే. The battle belongs to God. దేవుని సేవకులకు వ్యతిరేకంగా నిలబడేవారు ఉంటారు, కానీ వారు నిలువ నేరరు. వారిని దేవుడే ఓడిస్తాడు. ఖచ్చితంగా ఆయన సేవకులను ఆయన ఘనపరిచే దేవుడు, నిజానిజాలేంటో రుజువు చేసే దేవుడు. కనుక దేవుడు మా పక్షంగా ఉన్నాడు అని మేము పరిపూర్ణంగా విశ్వసిస్తున్నాము. మా శత్రువులతో మా పక్షంగా దేవుడు పోరాడతారు అని మేము నమ్ముతున్నాము. ఆ రాజ్ బోడా అనే వ్యక్తి వెనకాల ఖచ్చితంగా క్రీస్తు విరోధులు ఉన్నారని, అసూయపరులు ఉన్నారని, దేవుని సేవకుల శత్రువులు ఉన్నారని ఖచ్చితంగా దీన్ని బట్టి మేము చెప్పగలుగుతున్నాము. కనుక వారు కూడా వారు చేసిన ఆ పనికి, ఆ అసత్యమైన పనికి, అసత్యమైన ఆరోపణలకు ఖచ్చితంగా వారు క్షమాపణ చెప్పాలి అని కూడా డిమాండ్ చేస్తున్నాను. యుద్ధం యెహోవాదే. The battle belongs to God. దేవుని సేవకులకు వ్యతిరేకంగా నిలబడేవారు ఉంటారు, కానీ వారు నిలువ నేరరు. వారిని దేవుడే ఓడిస్తాడు. ఖచ్చితంగా ఆయన సేవకులను ఆయన ఘనపరిచే దేవుడు, నిజానిజాలేంటో రుజువు చేసే దేవుడు. కనుక దేవుడు మా పక్షంగా ఉన్నాడు అని మేము పరిపూర్ణంగా విశ్వసిస్తున్నాము. మా శత్రువులతో మా పక్షంగా దేవుడు పోరాడతారు అని మేము నమ్ముతున్నాము. ఆ రాజ్ బోడా అనే వ్యక్తి వెనకాల ఖచ్చితంగా క్రీస్తు విరోధులు ఉన్నారని, అసూయపరులు ఉన్నారని, దేవుని సేవకుల శత్రువులు ఉన్నారని ఖచ్చితంగా దీన్ని బట్టి మేము చెప్పగలుగుతున్నాము. కనుక వారు కూడా వారు చేసిన ఆ పనికి, ఆ అసత్యమైన పనికి, అసత్యమైన ఆరోపణలకు ఖచ్చితంగా వారు క్షమాపణ చెప్పాలి అని కూడా డిమాండ్ చేస్తున్నాను. యుద్ధం యెహోవాదే. The battle belongs to God. దేవుని సేవకులకు వ్యతిరేకంగా నిలబడేవారు ఉంటారు, కానీ వారు నిలువ నేరరు. వారిని దేవుడే ఓడిస్తాడు. ఖచ్చితంగా ఆయన సేవకులను ఆయన ఘనపరిచే దేవుడు, నిజానిజాలేంటో రుజువు చేసే దేవుడు. కనుక దేవుడు మా పక్షంగా ఉన్నాడు అని మేము పరిపూర్ణంగా విశ్వసిస్తున్నాము. మా శత్రువులతో మా పక్షంగా దేవుడు పోరాడతారు అని మేము నమ్ముతున్నాము. ఆ రాజ్ బోడా అనే వ్యక్తి వెనకాల ఖచ్చితంగా క్రీస్తు విరోధులు ఉన్నారని, అసూయపరులు ఉన్నారని, దేవుని సేవకుల శత్రువులు ఉన్నారని ఖచ్చితంగా దీన్ని బట్టి మేము చెప్పగలుగుతున్నాము. కనుక వారు కూడా వారు చేసిన ఆ పనికి, ఆ అసత్యమైన పనికి, అసత్యమైన ఆరోపణలకు ఖచ్చితంగా వారు క్షమాపణ చెప్పాలి అని కూడా డిమాండ్ చేస్తున్నాను.